చూడాలా?
అంటే ఏంటంటే అంతే కదా.
ఊహ ఊహనే ఊహల్లో బతికేయాలా?
విజన్ అంటే ఏంటి? ఆచరణలో ఉండేది.
హ్మ్.
సింగపూర్ అయిపోతుంది, జపాన్ అయిపోతుంది అనేటువంటిది ఆచరణలో సాధ్యమా? మనం ఖచ్చితంగా ఇప్పుడైతే నిజంగా అయినట్టే jagan వచ్చాక. ఎందుకంటే ఇప్పుడు పనోడు దొరకట్లేదండి, మన పని మనం చేసుకోవాల్సి వస్తుందంటే ఏంటి? అమెరికాలో సింగపూర్లో అంతేనా, ఎవడు పని ఆడే చేసుకుంటాడుగా, ఎవడు టాయిలెట్ ఆడే కడుక్కుంటాడుగా.
అంతే. హ్మ్.
మరి అప్పుడు ఆ స్థితికి తీసుకెళ్ళిపోయినట్టు jagan.
హ్మ్.
మరి అది ఒప్పుకుంటున్నాం మనం?
హ్మ్.
రెండవది విజన్ అంటే ఏంటి? రాష్ట్ర ప్రగతి ఎలా ఉండాలి?
హ్మ్.
ఇవాల్టి రోజున పిల్లలు కనుక మంచి విద్యను అందిస్తే, ఇంగ్లీష్ మీడియం విద్యతో పాటు ట్యాబ్లో అయ్యో రకరకాలైనటువంటి విదేశీ కోర్సులు ఇప్పిస్తే వాళ్ళు కాలేజీ బయటకు వచ్చే టైంకి, చదువులు పూర్తయి బయటకు వచ్చే టైంకి వాడు వెల్ సెటిల్డ్ అవుతాడు.
బైజూస్‌లు. అవును.
ఇది విజనా?
హ్మ్.
కార్పొరేట్ కళాశాలకి వెళ్ళి చదువుకుని అమ్మా నాన్నలు సంపాదించుకున్న ఆస్తులు లేకపోతే తాత ముత్తాతల ఆస్తులని కరిగించుకుని వెళ్ళి అప్పుడు అమెరికాలోనూ వాటిట్లో పిజ్జా సెంటర్లలో పనిచేస్తే విజన్ అవుతుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది అనేటువంటి తేల్చ తేలాల్సిన సందర్భం.
హ్మ్. అవును.
రెండో పాయింట్ ఏంటంటే పత్రికల విజన్ ఎలా ఉంటుందంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. పత్రికలు సృష్టించే విజన్ యాభైలలో అన్ని పత్రికలు ఏం రాసేదంటే, అప్పుడు కాంగ్రెస్ స్వతంత్రం వచ్చింది కదా, కాంగ్రెస్ పార్టీకి పో ప్రధాన ప్రత్యర్థి ఎవరంటే కమ్యూనిస్టులు. అప్పుడు భారతీయ జనతా పార్టీ లేదు, కమ్యూనిస్టులు. కమ్యూనిస్టులు ఏమంటారు, పద్దాక ప్రతిదీ కూడా ప్రైవేట్ ఉండడానికి వీల్లేదు, అంతా జాతీయకరణ చేయాలంటారు. అప్పుడే కదా మన టాటా కానీ ఇవన్నీ జాతీయకరణ చేసింది, ఇవన్నీ కూడా బ్యాంకుల జాతీయకరణ ఇవన్నీ కూడా కమ్యూనిస్టుల ప్రెషర్ వల్లే చేసింది.
అవును. హ్మ్.
జాతీయకరణ అన్నటువంటి సందర్భంలో అప్పుడు వాళ్ళని మరి ఓడించాలంటే కాంగ్రెస్కి ఏం పాయింట్ కావాలి? అప్పుడు పత్రికల్లో హైలైట్ చేసింది ఏంటంటే, వీళ్ళు జాతీయకరణ పేరుతో వ్యక్తిగత ఆస్తులన్నీ లాగేసుకుని ప్రభుత్వానికి ఇచ్చేయమంటున్నారు. అంటే మీ అందరి బతుకులు, మీ అందరి ఆస్తులు లాక్కొచ్చేసి చివరికి మిమ్మల్ని బానిసలు చేద్దాం అనుకుంటున్నారు, చివరికి పెళ్ళాలని కూడా జాతీయకరణ చేస్తారు.
హ్మ్.
అమెరికాలో రష్యాలో పెళ్ళి ఉండదు వాళ్ళకి, వివాహ బంధం ఏమి ఉండదు, వాళ్ళందరూ సహజీవనం ఉంటుంది. అట్లా రేపు పొద్దున మీరు సహజీవనం చేయాల్సి వస్తుంది, మీ బిడ్డల బ్రతుకులు పాడైపోతాయి అన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి కాన్సెప్ట్.
అవును. అవును.
విజన్ అట్లాంటిది ఒక భయోత్పాతం సృష్టించడం.
హ్మ్.
అట్లాగే.